السلام عليكم ورحمة الله وبركاته الحمد لله رب العالمين والصلاة والسلام على سيد المرسلين نبينا محمد وعلى آله وصحبه أجمعين أما بعد بريو إدارة دولارا إسلامية جيبنا وإدارة شبه بردمين رمضان موسم فرنسا وعندنا البرحار وحجري شدودا برارمين جامع إبتدى سمافتا كاوستون دي كاني మిగిలిన మరో రెండు మూడు పాఠాలు చాలా ముఖ్యమైనవి మరియు మన జీవితంలో ప్రతిరోజు మనకు చాలా అవసరం ఉండేటివి ఈరోజు ఇరవై ఐదవ పాఠం ప్రకృతి ధర్మాలు కానీ రేపటి పాఠాల్లో ఇంతకంటే మరీ ముఖ్యమైన రోజువారీ జీవితంలో పాటించేటువంటి విషయాలు నేర్చుకొనున్నాము కనుక ఈ శీర్షిక మొత్తం మీరు ఒకవేళ విని లేకుంటే సమయం కేటాయించండి తీయండి తప్పకుండా వినండి చూడండి నేర్చుకోండి ఆచరించే ప్రయత్నం చేయండి ప్రవర్త మహనీయ మొహమ్మద్ సల్లాహు వసల్లం ఐదు విషయాల గురించి అవి స్వాభావికమైనవి ప్రకృతిపరమైన ధర్మాలు అని తెలియజేశారు ప్రతి మానవుడు పాటించాలి మరియు ఒక ముస్లిం పాటిస్తున్నప్పుడు ఇవి మన ప్రవక్త తెలిపారు అన్నటువంటి సదుద్దేశంతో వీటిని పాటించడంలో ప్రవక్త యొక్క అనుసరణ విధేయత అన్నటువంటి సద్భావం కలిగి ఉండాలి ఈ విధంగా చాలా పుణ్యాలు పొందగలుగుతా ముస్లిం లో వచ్చినటువంటి ఐదు విషయాలు ప్రకృతిపరమైనవి స్వాభావిక ధర్మంలోనిది ఒకటి సున్నతి చేయించడం ఖద్రా చేయడం రెండవది మర్మాంగ చుట్టూ వెంట్రుకలు తీయడం మూడవది చంక వెంట్రుకలు తీయడం నాలుగవది గోర్లు తీయడం ఐదవది మీసాలు కట్ చేయడం ప్రియ విద్యార్థులారా వీటిలో మర్మాంగ చుట్టూ మరిచేటువంటి ఈ వెంట్రుకలు బాల్య వయసు నుండి ప్రాగ్ఞ వయస్సుకు చేరినటువంటి తీస్తూ ఉండాలి వీటి గురించి ఒక హది చివరిలో కూడా తెలియజే నుండాము సాయి ముస్లింలోనిది లోనిది అలాగే రెండో విషయం హతనా సున్నతి సున్నతి మరియు హతన అంటే సర్వ సామాన్యంగా అందరికి తెలిసిన విషయమే గనుక దానిని వివరించే అవసరం లేదు కాకపోతే ఏడుతుల్లోనే చేయడం ఇది ముస్తహబ్ చాలా మంచి విషయం ఒకవేళ ఏదైనా కారణంగా ఆలస్యం జరిగినా పిల్లలు పెద్ద వయసుకు రాకముందే చాలా తొందరగా చేసేయాలి ఎందుకంటే వారికి కూడా సిగ్గు బిడియం అన్నటువంటి విషయాలు నేర్పే అవసరం ఉంటుంది కదా మరియు ఈ రోజుల్లో చాలా ఒక దురాచారం అనేది ఈ కథన విషయంలో జరుగుతుంది ఏడద్దుల్లో చేయకుండా కొందరు ముస్లింలు పిల్లలు పది సంవత్సరాల వయసుకు వచ్చే వరకు కూడా చేయకుండా ఉంటారు మళ్ళీ ఆ సమయంలో చేసినప్పుడు చాలా గ్రాండ్ గా చేస్తారు పెద్ద ఫంక్షన్లు చేస్తారు ఏదైనా పెద్ద పెళ్లి జరుగుతుందా అన్నటువంటి పరిస్థితి కనబడుతుంది ఇవన్నీ కూడా వృధా ఖర్చులు చేయకూడదు మూడవది మీసాలు కత్తిరించడం సర్వసామాన్యంగా ఈ పెదవులపై భాగం ఏదైతే ఉందో వీటిని కప్పి ఉంచే అటువంటి వెట్టుకల్నే కట్ చేసే విషయం ఇక్కడ చెప్పడం జరుగుతుంది అయితే గడ్డం విషయానికి వస్తే ఇది గడ్డం సర్వసామాన్యంగా ప్రజలు దీనిని సున్నత్ అంటారు అయితే ఇది ఒకవేళ ప్రవక్త వారి సున్నత్ అని అంటే తప్పు కాదు ఇది ఫర్జ్ ఇది సున్న ఈ విధంగా ఏదైతే కేటగిరీలు చెబుతారో దాని పరంగా చూస్తే ఇది వాజిబ్ మరియు ఫర్జ్ అంతకంటే ఎక్కువ ప్రాముఖ్యత ప్రాధాన్యత కలిగిన విషయం అని కూడా ధర్మవేత్తలు అంటారు ఎందుకంటే ఈ గడ్డాన్ని కూడా వేరే కొన్ని హతీతులలో ప్రకృతి ప్రకృతిపరమైన విషయాల్లో ప్రవక్త సల్ల అలీస్వా ప్రస్తావించారు అంతేకాకుండా కొందరు ఈ గడ్డాన్ని చాలా చులకనగా గడ్డం ఉంచే వారిని గడ్డం పెంచే వారిని చాలా చిన్న చూపుతో చూస్తారు తప్పు విషయం గడ్డం గురించి తెలుసుకోండి మొత్తానికే షేవ్ చేయడం ఇది హరాం ఇందులో ఎలాంటి అనుమానం లేదు ఇక దానిని కత్తిరించడం చిన్నగా చేయడం ఇది కూడా ప్రవక్త సల్లల్లాహు అలీ వసల్లం వారి విధానం కాదు ముమ్మాటికి ఎవరైతే గడ్డం ఒక పిడికిడి అని చెబుతారో కొందరి సహాబాల ఆచారం అని అంటారో వాస్తవానికి సహాబాల ఆచారం అని చూపించే హనీథుల ద్వారా వారు తమ మనోవాంఛనను పూర్తి చేసుకునే అటువంటి తప్పుడు సాకు వెతుకుతున్నారు ఎందుకంటే సర్వసామాన్యంగా ఈ రోజుల్లో గడ్డం చాలా ట్రిమ్ చేసి చిన్నగా ఉంచి సహాబాల ఆధారాలు చూపించేవారు అల్లాహ్ సాక్షిగా చెబుతున్నాను ఏ ఒక్క సహాబి యొక్క ఆచారం వారు పెట్టేటువంటి పెంచేటువంటి గడ్డం గురించి లేనే లేదు అబ్దుల్లాబిని అమర్ అవి అల్లాహతను వారి విషయంలో సహీ బుఖారిలో ఈ అయితే కొందరు తెలు తెలియజేస్తారు అందులో ఏముంది రెండు విషయాలు ఈ విషయంలో శ్రద్ధగా వినండి ఒకటి పూర్తి గడ్డాన్ని ముఠీలో తీసుకున్న తర్వాత ఈ మిగిలినటువంటి కొన్ని వెంట్రుకల గురించి అది కూడా సామాన్య జీవితంలో రోజువారీ జీవితంలో కాదు యముర మరియు హజ్ కు వెళ్ళినప్పుడు ఆయన అలా చేసేవారు ఎందుకంటే యోర మరియు హజ్ లో తన వెంట్రుకలు తీస్తున్నారు గనక ఇది కూడా తీయాలన్నటువంటి సదుద్దేశంతో అది కూడా ఈ పిడికిడి తర్వాత ముఠి తర్వాత కానీ మరోవైపున ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి ఎన్ని హదీసులను తుంగలో తొక్కుతున్నారు ఈ గడ్డాన్ని కత్తిరించేవారు అల్లాతో భయపడండి ప్రవక్త హదీసులను తెలుసుకోండి ఈ గడ్డం ఒక సున్నత్ అని ఇంత చులకనగా ఇంత తేలికగా భావించకండి ప్రవక్త సలల్లాహు అలీ వసల్లం ఈ గడ్డం గురించి అరబీ భాషలోని వేరు వేరు ఏడు రకాల పదాలను ఉపయోగించారు ఉదాహరణకు ఒక రెండు హదీసులు వినండి జుస్సు షవారి బవ్ అర్హుల్ లిహా ఖాళీ ఫుల్ మజూస్ మీసాలు కత్తిరించండి గడ్డము దాని స్థితిలో అలాగే వదిలివేయండి మరియు మజూస్ అగ్ని పుజారులకు వ్యతిరేకంగా పాటించండి గడ్డం విషయంలో మజూస్ కు వ్యతిరేకం అనేది పాటించాలి దాని పూర్తి స్థితిలో వదలాలి అని ప్రవక్త సలహు అలీ అర్హు అన్నటువంటి అరవై ఇక మరొక హదీఫ్నండి ఇది కూడా సహీ ముస్ లోనే ఉంది రెండు వందల యాభై తొమ్మిది ఖాలిఫుల్ ఇక్కడ చెప్పడం జరిగింది ముష్రికులకు బహుదైవారాధకులకు వ్యతిరేకం పాటించండి మీసాలు కత్తిరించండి అన్న పదం వచ్చింది అంటే సంపూర్ణంగా వఫా అన్నటువంటి ఉర్దూ పదం వింటూ ఉంటారు కదా సంపూర్ణంగా దాని స్థితిలో వదలండి మరో లేఖనంలో ఉంది అంటే మాఫ్ చేయడం అని అంటారు దీని భావంలో తీసుకుంటే ఏమాత్రం దానికి కత్తిరే కూడా పెట్టకండి ఇది అఫ్ అన్న పదం నుండి వస్తుంది ఉంది కదా అంటే దీని గురించి భావం ఏంటి అధికంగా పెద్దగా దట్టంగా దాని స్థితిలో వదలండి అది ఏ మాత్రం చిన్నగా చెయ్యకండి అన్నటువంటి భావం ఇక్కడ సోదరు మహాశివులారా ఈ రెండు హదీసులే మనం అర్థం చేసుకోవడానికి సరిపోతాయి కదా మూడు మూడు పదాలు పదాలు అన్నటువంటి ఉపయోగించారు గడ్డాన్ని దాని స్థితిలో వదలడానికి కొందరు అంటారు అలాగే పూర్తిగా అవతృతే ఎలా ఉంటుందండి మనిషి అందంగా కనబడడు కొంచెం కట్ చేసుకొని సెట్ చేసుకోవాలి అందంగా ఉంచుకోవాలి ఈ అందం మీరు ఆలోచించేటువంటి శైతాన్ ఆలోచనలతో కాదు మీ మనోవాంఛల ప్రకారంగా కాదు ప్రవక్త సున్నతులకు ప్రవక్త ఆదేశాలకు వ్యతిరేకం లేకుండా మీరు అందాన్ని పాటించండి ఎలా పాటించాలి ముందు హదీస్ వస్తుంది అది ఆ హదీస్ ఇప్పుడే చూడండి చదవండి ఎవరైనా తల వెంట్రుకలు కానీ గడ్డం కానీ ఇవి పెంచాలనుకుంటే వాటి పట్ల శ్రద్ధ కూడా వహించాలి వాటిని మంచి రీతిలో ఉంచుకోవాలి శుభ్రం చేస్తూ ఉండాలి అబు దావుద్ లోని సై హీస్ నాలుగు ఒకటి ఆరు మూడు మన్ఖ్యాన్ లహు షారున్ ఫలిం ఎవరికైతే ఎవరైతే వెంటకలు పెంచాలనుకుంటారో వారు వాటి పట్ల శ్రద్ధ వహించి ఉండాలి అంటే సక్రమంగా మంచి రీతిలో గడ్డాన్ని ఉంచాలి అటు ఇటు చిందర కాకుండా అవసరమైతే నూనె పెట్టి అవసరమైతే దానిని దూసుకుంటూ ఉండి ఈ పద్ధతులు పాటించండి కానీ కట్ చేసి సెట్ చేసి అందం అని చెప్పడం ఇది సరియైన న్యాయమైన విషయం ఇంత మాత్రం కాదు అలాగే ఈ రోజుల్లో ఎంతోమంది వెంట్రుకలు చాలా డిజైన్లో ఫ్యాషన్లలో కట్ చేస్తూ ఉన్నారు అయితే తల భాగంలో కొంత వంట్ర ఉంచి మరికొంత భాగం నుండి వెంటకలు తీయించడం దీని నుండి ప్రవక్త సలహా తల వెంటుకలు కొన్ని ఉంచి మరికొన్ని కత్తిరించడం నుండి ప్రవక్త వారించారు ఇది ఈ వారింపు నాజాయిజ్ యోగ్యం లేని విషయాల్లో వస్తుంది కానీ ఒకవేళ ఎవరైనా ఇతరుల యొక్క పోలిక అవలంబించి ఇతరుల యొక్క కాపీ చేస్తూ ఉండేది ఉంటే ఇది ముషాబహత్ పోలిక అవలంబించడంలో వచ్చేసి హరామ్ కోవకు చెందిపోతుంది హవా హరాం కోవలోనికి వచ్చేస్తుంది గనక చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ రోజుల్లో ఏం జరుగుతుంది సలూమ్స్లలో రకరకాల ఫోటోలు ఉంటాయి మరికొందరు తమకు ఇష్టమైన మొబైల్లో ఫోటోలు తీసుకొని వచ్చి ఈ విధంగా ఇటు ఈ విధంగా ఇటు ఈ విధంగా ఇక్కడ ముగ్గుట ఈ విధంగా లేచి ఉండాలి ఇలా వెనుక ఉండాలి వాస్తవానికి ఇవన్నీ కూడా కొన్ని జంతువులు కొందరు అవిశ్వాసులు పాటిస్తున్నటువంటి పద్ధతులు వారి యొక్క కాపీ ఎలా చేయగలుగుతారు గమనించండి అయితే మనిషి ఎవరి పోలిక అవలంబించకుండా ఎవరి కాపీ కొట్టకుండా అలాగే ఒక చోట కొన్ని వెంట్రుకలు ఉంచి మిగతా అన్ని కూడా కట్ చేసుకుంటే ఇది నాజాయజ్ లోకి వస్తుంది యోగ్యం లేదు అని చెప్పడం జరుగుతుంది అదే ఒకవేళ ఎవరిదైనా పోలికి అవలంబిస్తున్నాడు ఇలాంటిది కావాలి ఇలాంటిది కావాలి అని దానికి పోజులు ఇచ్చుకుంటూ ఫోటోలు చూపించుకుంటూ అలా కట్ చేయించుకుంటే ఇది హరాంలోకి వస్తుంది కనుక చాలా జాగ్రత్తగా ఉండాలి ఇంకా శంఖ వెంట్రుకలు హరీద్ ప్రకారం వీలౌతే ఒక్కొక్క వెంటకను ఇలా పట్టి గుంజేయడం ప్రారంభం నుండే అలవాటు ఉన్న వారికి సులభ విషయం ఇది కానీ ఈ విషయం ముందు నుండి తెలియని వారి కొరకు తర్వాత వారు అలా చేయబోతే చాలా నొప్పి బాధ కలగవచ్చు అయితే అలాంటి వారు ఏ రీతిలో తీసిన బ్లేడ్ లేజర్ తో ఇందులో ఇబ్బంది ఏమి లేదు అలాగే స్వాభావిక విషయాల్లో మరొకటి గోర్లు తీయడం దీని గురించి ఏ పద్ధతిలో తీయాలి స్పష్టమైన హదీసు లేదు అని ధర్మవేత్తలు అంటున్నారు కాకపోతే కొందరు ధర్మవేత్తలు మనం నిన్న విన్నటువంటి విషయం సర్వ సామాన్యంగా ప్రవక్త సలహాలు సలం మంచి విషయాలు అంటే దూసుకోవడం కానీ చెప్పులు తొడగడం కానీ ఈ విధంగా కుడివైపు నుండి ఇష్టపడేవారు అన్నటువంటి విషయాలతో హతీతులతో ముందు కుడి చేతి గోళ్ళు గోర్లు తర్వాత ఎడమ చేతి గోర్లు మళ్ళీ కుడి కాలు గోర్లు తరువాత ఎడమ కాలు గోర్లు ఈ విధంగా కొందరు తెలియబరుస్తారు ఇది ఏమైనా ప్రకృతి ధర్మాల గురించి కొన్ని విషయాలు ఏవైతే విన్నారో చూడడానికి మన జీవితంలో రోజువారి జీవితంలో మనం చేసేటువంటి విషయాలు కానీ ఇందులో ప్రవక్త ఏ పద్ధతి నేర్పారో ఆ పద్ధతిని మనం ప్రవక్త యొక్క విధానం ప్రవక్త తెలిపినటువంటి విషయం అన్నటువంటి సదుద్దేశంతో మనం పాటిస్తే అందులో మనకు చాలా చాలా పుణ్యాలు ఉన్నాయి అయితే ఇక్కడ సహీ ముస్లింలోని లోని నంబర్ నెంబర్ రెండు వందల యాభై ఎనిమిది కూడా గుర్తుంచుకోండి అదేమిటి మర్మాంగ మరియు చంక వెంట్రుకలు మీసాలు మరియు ఈ గోళ్ళు తీసే విషయంలో కనీసం కనీసం మహా ఎక్కువ ఆలస్యం ఎవరైనా చేస్తే నలభై రోజుల వరకు తీయకుండా ఉండి ఆ తర్వాత తప్పకుండా తీయాలి ఇక్కడ నలభై రోజులు గరిష్ట సంఖ్య అన్నట్లు అంటే ఏమిటి అంతకంటే మరీ ఆలస్యం చేయడం ఇవి క్లీన్ చేయడంలో ఇది ఎంత మాత్రం సమంజసం కాదు నెలకు ఒకసారి పదిహేను రోజులకు ఒకసారి ఇరవై ఇరవై ఐదు ఒకసారి ఇలా చాలా మంచి విషయం మహా ఎక్కువ ఆలస్యం ఎవరితోనైనా జరిగింది నలభై రోజుల వరకు ఆలస్యం చేశారు అంటే కనీసం ఈ నలభై రోజులు చివరి హద్దు ఇంతకంటే మరీ ఎక్కువ ఆలస్యం సరి అయినది కాదు అని ముస్లిం షరీఫ్ యొక్క ఈ హదీత్ ద్వారా తెలుస్తుంది అయితే సోదర మహాశివులారా ఈనాటి మన ఇరవై ఐదవ పాఠంలో గడ్డం గురించి ఏ విషయం వచ్చిందో దాన్ని శ్రద్ధగా మనసులో పెట్టుకోండి ముఖ్యంగా ఇందులో గుర్తుంచుకోవాల్సిన కొన్ని విషయాలు ఏమిటి సామాన్యంగా ప్రజలు దీనిని సున్నత్ అని అంటారు ప్రవక్త సున్నత్ కానీ కేటగిరీ ప్రకారంగా సున్నత్ కాదు ఇది ఫర్జ్ లెవెల్లో ఉన్నది రెండో విషయం గడ్డం విషయంలో ఏ ఒక్క సహి అది కట్ చేయడానికి లేదు షేవ్ చేయడానికి లేదు మూడో విషయం గడ్డం గురించి గడ్డం వదలాలి అని గడ్డాన్ని దాని స్థితిలోనే ఉంచాలి అని ప్రవక్త సల్లల్లాహు అలీ వసల్లం అరబీ భాషలోని వేరు వేరు ఏడు పదాలు వాటిలో మూడు పదాలు మీరు ఈ నాటి పాఠంలో విన్నారు అని వాటన్నిటి భావం దాని స్థితిలో దట్టంగా ఎవరికి ఎలా వస్తుందో అలా వదిలేయండి ఎక్కడ ఏది కూడా మీరు కత్తెర పెట్టి కట్ చేసే చిన్నగా చేసే ట్రిమ్ చేసే మిషన్ చేసే అలాంటి పనులు చేయకండి నాలుగో విషయం గడ్డం విషయంలో ప్రవక్త సల్ అలూసల్లం మజూస్ కు వ్యతిరేకం పాటించండి బహుదైవారాధకులు వ్యతిరేకం పాటించండి అని వారికి ముహాలఫ మరియు ప్రవక్త సున్నతను అవలంబించాలి అన్న అని కూడా నొక్కి చెప్పారు మరొక చాలా ముఖ్యమైన విషయం ఇందులో అర్థం చేసుకోవాల్సింది గురించి ప్రవక్త ప్రభుత్వ వసల్లం అలీరు యొక్క సేగా ఆర్డర్ యొక్క ఫార్మేట్ లో చేస్తే మంచిది లేకుండా పర్వాలేదు ఈ విధంగా లేదు ఈ విధంగా ఆమర్ యొక్క ఆర్డర్ యొక్క ఫార్మేట్ లో సేగాలో ఉన్నాయి గనక మనం ప్రవక్త ఆదేశాన్ని తుంగలో తొక్కేదుంటే ఒమయ్య అసిల్లాహ వరసూలహు ఫైన్నలహు నార జహన్నమ ఖాలిదన్ ఫీహ ఎవరైతే అల్లాహ్ కో విధేయత పాటిస్తారో ప్రవక్త ఆదేశాలకు వ్యతిరేకం పాటిస్తారో వారు నరకాగ్నిలో వెళ్తారు అని మరియు సూర్య నూరి యొక్క ఆయ చివరలో గుర్తుంచుకోండి ఫలియ హృదర ఇల్లదీన యు హానిఫుల్ ప్రవక్త ఆదేశానికి వ్యతిరేకం ఎవరైతే చేస్తున్నారో వారు భయపడైపోవాలి వారిపై ఏదైనా ఆపద వచ్చి పడవచ్చు లేదా వారు ఏదైనా సంక్షోభంలో పడవచ్చు అల్లాహ్ తలవరందరికీ ఈ ప్రకృతి పరమైన విషయాల గురించి విన్నటువంటి విషయాలు واتي بركارنغا آترين تسد بحاكم برساد انشو آمين وآخر دعوانا الحمد لله رب العالمين والسلام عليكم ورحمة الله وبركاته